Welcome to S N Channel. Telangana రాష్ట్రంలో త్వరలో కొలువుల జాతర. రాష్ట్రం వ్యాప్తంగా ఉన్న మహిళా శిశు సంక్షేమ శాఖలో కొలువుల జాతర మొదలైంది. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల ఖాళీల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. ఖాళీల భర్తీకి సంబంధించిన ఫైల్ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క సంతకం చేశారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది అంగన్వాడీ టీచర్ల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అలాగే ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు హెల్పర్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధమైంది. ఇందుకు సంబంధించిన దస్త్రంపై మంత్రి సంతకం చేశారు. ఎన్నికల కోడ్ ముగియగానే నోటిఫికేషన్ జారీ అయ్యే అవకాశం ఉంది. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు పోస్టుల భర్తీకి సంబంధించిన ఆయా జిల్లాలు కల జిల్లాల కలెక్టర్లు నోటిఫికేషన్ను జారీ చేయనున్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులను తెలంగాణ ప్రభుత్వం భర్తీ చేయనుంది. తెలంగాణలో ఈ స్థాయిలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ కోలను భర్తీ చేయడం ఇదే తొలిసారి. ఖాళీల భర్తీ ప్రక్రియతో అంగన్వాడీలు మరింత పటిష్టం చేయనున్నారు. త్వరలోనే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ను విడుదలైంది. ఎలక్షన్ కోడ్ అయిపోగానే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ను జిల్లాల వారీగా కలెక్టర్లు విడుదల చేయనున్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.